హాయ్ అందరికీ, నా కిచెన్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా ప్రోటీన్ రిచ్గా ఉండే బ్లాక్ చానా కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవేవో చూసేద్దాం రండి. 1 కప్ బ్లాక్ చాందాల్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఒకటి పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నది, టొమాటోలు 2 పెద్దది సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 2, పసుపు 1/4 టేబుల్ స్పూన్, మిరపపొడి 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నూనె 2 టేబుల్ స్పూన్, కొత్తిమీర ఆకులు అలంకరణకు, నీరు అవసరానికి సరిపడా. మీకు ఇక్కడ కొంచెం క్రిస్పీగా రావాలంటే ఆలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ కొద్దిగా కొబ్బరిని కూడా తీసుకున్నాను. దీనికి ఒక స్పెషల్ మసాలా పేస్ట్ని కూడా తయారు చేసుకుందాం రండి. ఇప్పుడు ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న చాందాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రెషర్ కుక్కర్లో వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. లేకుంటే నార్మల్ పాత్రలు కూడా ఉడికించుకోవచ్చండి. అది కొద్దిగా ఉడికితేనే టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే కర్రీ కూడా. ఇప్పుడు ఒక మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్న 7 నుంచి 6 అలా తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా దాల్చిన చెక్క, కొబ్బరిని కూడా ఇందులో వేసి, అలాగే అందులోకి ఒక ఇంచిన దాకా దాల్చిన చెక్క వేయాలి. తర్వాత గసగసాలు 1 టేబుల్ స్పూన్ వేయాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా కొత్తిమీర ఆకుని కూడా వేసి బ్లెండ్ చేసుకోవాలండి. Fine paste.
ఇక్కడ ఒక కడాయి పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక స్టార్ పువ్వు, కొద్దిగా మస్టర్డ్ సీడ్స్ని కూడా వేసి ఆ తర్వాత కరివేపాకు, అలాగే 2-3 పచ్చిమిర్చిని చీల్చి వేయాలండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసి ఒక బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసి అది పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అది పచ్చి వాసన వెళ్ళిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
అలాగే మనం ఇక్కడ ఉడికించి పక్కన పెట్టుకున్న చాందాల్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక చిన్న టొమాటోని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరన ఇక్కడ గార్నిష్ చేసేస్తే ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. మనం వేసిన టమాటో ముక్కలు మృదువుగా అయ్యేంత వరకు వేయించాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, మిరపపొడి, ధనియాల పొడిని, ఉప్పు వేసి బాగా కలపాలండి. ఇప్పుడు చివరిగా గరం మసాలా వేసి బాగా కలిపి కొత్తిమీరతో అలంకరించండి. ఇది రొట్టె, చపాతీ, జీరా రైస్ లేదా గరంలా ఉన్న బాస్మతి రైస్ చాలా బాగుంటుందండి. అలాగే దోశకు కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉన్న బ్లాక్ చాన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలు మిస్ కాకుండా ఉండటానికి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో. Thanks for watching.